రాష్ట్రానికి 3 రోజుల రెయిన్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడే ఛాన్స్ ఉన్నట్లు తెలిపింది. ఉత్తర దక్షిణ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా రుతుపవనాలు, వాయుగుండం ప్రభావంతో వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో జోరుగా వానలు పడుతున్నాయి. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపారు వాతావరణ శాఖ అధికారులు. ఇక ఇవాళ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, నల్గొండ, వరంగల్, హనుమకొండ, మెదక్, సిద్దిపేట, జనగాం, సంగారెడ్డి, వికారాబాద్, నారాయణపేట, వనపర్తి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు వాతావరణ శాఖ అధికారులు. 3 రోజుల తర్వాత వర్షాలు తగ్గుముఖం పట్టే ఛాన్స్ ఉన్నట్లు చెప్పారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందన్నారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం 5 నుంచి 7 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు తగ్గుతాయని తెలిపారు వెదర్ ఆఫీసర్లు. రైట్, రాష్ట్రంలో వెదర్ కండిషన్స్, వాతావరణ శాఖ అలర్ట్స్ కు సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి అనిల్ లైవ్ లో ఉన్నారు, తెలుసుకుందాం. అనిల్, వాతావరణ శాఖ అలర్ట్స్ ఏంటి? ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడే ఛాన్స్ ఉంది?
ఎస్ చంద్రిక, నిన్న ఈ వాయుగుండం నైరుతి ఋతుపవనాలు తీరం దాటడంతో మరో 3 రోజులు రాష్ట్రానికైతే వర్ష సూచన చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. దీనికి సంబంధించి మరో 3 రోజులు మోస్తారు నుంచి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి, కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడితే మరికొన్ని ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటికి ఐఎండీ వివరాలు అయితే తెలుపుతుంది. అయితే దీనికి సంబంధించి ఈ 3 రోజుల పాటు ఈ తేలికపాటి వర్షాలు, అదేవిధంగా మోస్తారు వర్షాల విషయానికి వస్తే ముఖ్యంగా రాష్ట్రంలోని పలు జిల్లాలకైతే ఉత్తర దక్షిణ జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ 3 రోజుల పాటు మోస్తారు వర్షాలు పడితే అదేవిధంగా తేలికపాటి వర్షాలు కూడా ఉంటాయని చెప్పేసి ఐఎండీ తెలపడంతో ఇక్కడ 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో, అంటే గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణం ఉంటుందని చెప్పేసి, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంటుందని చెప్పేసి ఐఎండీ అయితే తెలపడం జరిగింది. ఇందులో భాగంగానే ఉత్తర దక్షిణ జిల్లాలకు సంబంధించి ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఈ ఎల్లో అలర్ట్లో భాగంగా అప్రమత్తంగా ఉండాలి ప్రజలు అని చెప్పేసి కూడా ఇప్పటికే ఆ సూచనలు జారీ చేసిన సిచ్యువేషన్. అయితే ఈ దక్షిణ జిల్లాలకు సంబంధించి భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, అదేవిధంగా నల్గొండ, వరంగల్, హనుమకొండ, మెదక్, సిద్దిపేట్, జనగం, సంగారెడ్డి, వికారాబాద్, నారాయణపేట్, వనపర్తి, మహబూబ్ నగర్ మరియు నాగర్ కర్నూలు ఈ జిల్లాలకైతే ప్రజెంట్ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇందులో భాగంగానే రానున్న 3 రోజుల పాటు ఈ జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతాయని చెప్పేసి ఐఎండీ అయితే తెలిపింది. ఇందులో భాగంగానే అక్కడున్న ప్రజలు, జిల్లాలకు సంబంధించిన ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో తేలికపాటి వర్షాలే ఉంటాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. రానున్న రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రం మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పింది. అదేవిధంగా ఎలాంటి అలర్ట్స్ అయితే హైదరాబాద్ నగరానికి అయితే ప్రెసెంట్ ఇవ్వలేదు. అదేవిధంగా రానున్న 3 రోజుల తర్వాత ఈ వర్షాలు అనేవి ఈ వాయుగుండం తీరం దాటడంతో, నైరుతి ఋతుపవనాలు తీరం దాటడంతో 3 రోజుల తర్వాత వర్షాలు తగ్గుముఖం పడతాయని చెప్పేసి, అదేవిధంగా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాస్తవానికి ఈ నెలలో రాష్ట్రానికి సంబంధించి ఎండాకాలం అనేది అంటే ఈ ఏదైతే రోహిణి కార్తె ఉంటుందో ఈ రోహిణి కార్తెకి సంబంధించి ఎండలు అనేవి విపరీతంగా ఉండాలి. గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి ఈ వారం అంటే ఈ నెలాఖరు లోపు ఎండలు అనేవి తీవ్రంగా ఉండే అవకాశాలు ఉండేవి. కానీ అలాంటిది 10 రోజుల నుంచి నైరుతి ఋతుపవనాలు ముందుగానే రావడం, ఆ తర్వాత వర్షాలు అనేవి భారీ వర్షాలు కురవడంతో ఆ వాతావరణం అంతా కూడా ఒకసారిగా మారిపోయిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఈ 3 రోజుల తర్వాత వర్షాలు అనేవి తగ్గుముఖం పడితే ఆ తర్వాత గరిష్ట ఉష్ణోగ్రతలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నమోదయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలిపింది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో మాత్రం 5 నుంచి 7 డిగ్రీల ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉంది. సో దీంతో వాతావరణం అనేది అక్కడక్కడ చల్లబడే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఐఎండీ అధికారులు అయితే సూచనలు చేశారు. ఇందులో భాగంగానే రానున్న 3 రోజుల తర్వాత మన తెలంగాణకి వర్షాలకు సంబంధించి వర్షాలు తగ్గుముఖం పడితే, అదేవిధంగా ఈ జూన్ మొదటి వారం వరకు కూడా వర్షాలు తగ్గిన తర్వాత ఎండాకాలం అనేది ఉంటుందని చెప్పేసి గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పేసి ఇప్పటికే ఐఎండీ అధికారులు అయితే చెప్పారు. కాబట్టి దీనికి సంబంధించి పలు ప్రాంతాల్లో మాత్రం ఈ వాతావరణానికి సంబంధించి 5 నుంచి 7 డిగ్రీల ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడతాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. ప్రెసెంట్ అయితే ఈ 3 రోజుల పాటు కూడా ఈ ఉత్తర దక్షిణ తెలంగాణకు సంబంధించి జిల్లాలకు మాత్రం ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇదే విధంగా రానున్న 3 రోజులు కూడా ఉంటాయని చెప్పేసి కూడా ఐఎండీ సూచనలు అయితే తెలిపింది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే జిహెచ్ఎంసీ అధికారులు అదేవిధంగా డిఆర్ఎఫ్ సిబ్బందికి సంబంధించి ఇప్పటికే అప్రమత్తమయ్యారు. కాబట్టి ఎక్కడైనా తేలికపాటి కావచ్చు, అదేవిధంగా మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంటే మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తమై చర్యలు అయితే తీసుకుంటున్నారని చెప్పాలి చంద్రిక.